హలో అండి, టేస్ట్ అయినటువంటి పప్పు Chekkalu లేదంటే చెక్కల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ గుల్లగా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ పైన ఇవి మనకి ఫ్రెష్గా స్టోర్ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనము టీ టైమ్ స్నాక్స్గానైనా సరే పిల్లలకి కూడా మనం స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చండి. రుచి మాత్రం చాలా చాలా బాగుంటాయి. మరి టేస్ట్ అయినటువంటి కరకరలాడే ఈ క్రిస్పీ అయినటువంటి పప్పు చెక్కల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోనికి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ముందుగా ఈ పప్పు చెక్కల కోసం నేను ఒక రెండు కేజీల వరకు అయితే పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. ఈ పొడి బియ్య పిండిని నేను ఇంట్లోనే రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యాన్ని మిల్లులో మరాడిచ్చిందనమాట. మీరు షాపులో దొరికేటువంటి పొడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చండి. ఇలాగ రెండు కేజీల వరకు పొడి బియ్య పిండిని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్య పిండిలోనికి మనము వరుసగా ఇంగ్రీడియంట్స్ని అయితే వేసుకుందామండి. ఫస్ట్ నేను వచ్చేసి ఇవి పచ్చిశనగపప్పు అండి. ఒక అరగంట పాటు అయితే నానబెట్టాను. ఒక బౌల్ వరకు పచ్చిశనగపప్పును తీసుకొని చక్కగా నానబెట్టాను. చూడండి ఎంత బాగా నానిపోయాయో. ఈ శనగపప్పును కూడా వేస్తున్నానండి. ఈ శనగపప్పు బదులు మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, సగ్గుబియ్యం అయినా వేసుకోవచ్చు అండి. అయితే నానబెట్టి వేసుకోవాలన్నమాట. ఇన్నే వేసుకోవాలని కూడా లేదండి. శనగపప్పు మన రుచి తగినట్లుగా ఎక్కువ కావాలన్నా ఎక్కువైనా వేసుకోవచ్చు అండి, లేదంటే తక్కువైనా కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, ఈ విధంగా అయితే నేను పచ్చిశనగపప్పును అయితే వేసేసాను. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మరొక బౌల్ వరకు నానబెట్టినటువంటి పెసరపప్పును కూడా వేస్తున్నానండి. ఈ పెసరపప్పు వేసుకోవడం వల్ల కానీ పచ్చెనగపప్పు వేసుకోవడం వల్ల మనం చెక్కలు తింటుంటే మధ్యలో కరకరలాడుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి మూంగ్ దాల్ అంటాం చూడండి, మనం వడపప్పు కూడా తయారు చేస్తుంటాం కదా, ఆ పెసరపప్పు అనమాట. ఈ పెసరపప్పును కూడా నేను ఒక అరగంట పాటు అయితే చక్కగా నానబెట్టాను. ఇప్పుడు నీళ్ళు అనేవి రాకుండా వాటర్ని తీసేసుకుంటూ చక్కగా ఈ పెసరపప్పు అంతా కూడా పిండిలోనికి అయితే వేసేస్తున్నానండి. ఓకే అండి, ఇంక ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని మనం వేసుకుందాము. సన్నగా కట్ చేసినటువంటి కరివేపాకు అండి, ఒక గుప్పిడంత అయితే వేస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి స్పైసీ కోసం అలాగే ఫ్లేవర్ కోసము ఒక పది పచ్చిమిరపకాయలండి. అలాగే అల్లం ముక్కని ఒక వెల్లిపాయ పెద్ద గడ్డ అయితే తీసుకున్నాను. వీటి మూడింటిని కూడా శుభ్రంగా ఇలాగా క్లీన్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అల్లం అయితే పొట్టు తీసి ముక్కలు చేస్తానండి. వెల్లిపాయని కూడా పొట్టు వలిచాను. మిర్చిని కూడా శుభ్రంగా కడిగి తొడిమెలు తీసి ఇలాగ ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లోనికి అయితే వేసి ఈ విధంగా పేస్ట్ లాగా అయితే చేస్తున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా మీ స్పైసీని బట్టి మీరు ఎంత కారం తినగలరో అంత కారాన్ని బట్టి మిర్చిని వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ పచ్చిమిర్చి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయటం వల్ల. ఓకే అండి, ఇంక ఈ పేస్ట్ని అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి నేను కొంచెం జీలకర్రను అయితే వేస్తున్నానండి. ఈ జీలకర్ర ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది చెక్కలు తింటున్నప్పుడు. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్రని తీసుకొని అలాగే వేసేయకుండా కొంచెం చేతిలోనికి వేసుకొని ఇలాగ క్రష్ చేసినట్లుగా వేసామంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందన్నమాట, ఈ జీలకర్ర ఫ్లేవర్ అనేది. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇలాగ క్రష్ చేసినట్టుగా రెండు చేతుల మధ్యలో నలుపుతూ జీలకర్రనంతా కూడా పిండిలోనికి అయితే వేసేస్తున్నానండి. అలాగే మరొక టేబుల్ స్పూన్ వరకు వామును కూడా తీసుకుంటున్నానండి. ఈ వాము వచ్చేసి మనకి అరుగుదలకి, డైజెషన్ ప్రాబ్లం ఏం లేకుండా చక్కగా మనకి డైజెషన్ అనేది అవుతుందన్నమాట. అందుకని ఒక టేబుల్ స్పూన్ వరకు వామును కూడా తీసుకొని ఈ వామును కూడా ఇలా రెండు చేతుల మధ్యలో క్రష్ చేసినట్టుగా ఇలా వేయటం వల్ల చక్కగా మనకి ఫ్లేవర్ అనేది పిండికి పడుతుందండి, టేస్ట్ కూడా తెలుస్తుంది అనమాట. అలాగ వేసే కన్నా కూడా ఇలాగ వామును కూడా వేసేసుకున్న తర్వాత మరొక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేస్తున్నానండి. ఈ నువ్వుల టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, ఎక్స్ట్రా టేస్ట్ని అయితే ఇస్తుందన్నమాట మనకి పప్పు చెక్కలకి. ఓకే అండి, ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనకి రుచికి తగినట్లుగా అయితే ఉప్పుని వేస్తున్నానండి, సాల్ట్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. మనకి సరిపోలేదంటే మళ్ళీ ఇంకొంచెం అయితే వేసుకోవచ్చండి. ఇంకొక స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. టోటల్గా ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ని వేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కారం వచ్చేసి ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. అంటే మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, చూసి వేసుకోవాలండి. ఒకటిన్నర స్పూన్ వరకు అయితే వేసాను. మీరు ఒకటే వేసుకోవాలనుకుంటే కారం వేసుకోవాలన్నా కారం వేసుకోవచ్చు అండి. నేను పచ్చిమిర్చి పేస్ట్ తోటి కారం సరి చేసుకోవాలన్నా కూడా మీరు అలాగే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనికి వచ్చేసి ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేస్తున్నానండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా ముందు పొడి పొడిగా అయితే కలిపేద్దామండి పిండిని. ఇవి మనం వేసినవన్నీ కూడా స్పైసెస్ కానీ, అలాగే పప్పులు, కరివేపాకు ఇవన్నీ కూడా, జీలకర్ర, వాము ఇవన్నీ కూడా పిండిలో కలిసే విధంగా ఇలా కలిపేసుకుందాం. పొడి పొడిగా ఒకసారి అయితే కలుపుకుందామండి. ఓకే అండి, ఇలా అంతా బాగా కలిసేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మీరు బటర్ని కానీ ఆయిల్ని కానీ వెన్నను కానీ కరిగించి వేసుకోవచ్చండి, గుల్లగా వస్తాయి. కానీ నేను మాత్రము ఈసారి ఆయిల్ కానీ బటర్ కానీ వెన్న ఏమీ వేయట్లేదండి. ఇలాగ పొడిగా అంతా కలుపుకున్న తర్వాత ఒట్టి వాటర్తో మాత్రమే నేను ఈ పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేస్తాను. అలా చేసినా కూడా చాలా క్రిస్పీగా గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. మీరు కావాలంటే మాత్రం ఆయిల్ని కానీ బటర్ని కానీ వెన్న కరిగించి వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి వాటర్ని తీసుకున్నానండి. ఈ వాటర్ వచ్చేసి గోరువెచ్చని నీళ్ళు అనమాట, చల్లని నీళ్ళు అయితే కాదండి, గోరువెచ్చని నీళ్ళని తీసుకుని అయితే కలుపుతున్నాను. ఇలా కూడా మనకి గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ని అంతా కూడా ఒకేసారి పోయకుండా ముందు కొన్ని వాటర్ని పోసుకొని, అయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇక్కడ చూడండి వాటర్ అనేది కొంచెం వేడిగా ఉంటాయి కదా, గోరువెచ్చగానే ఉంటాయి. మనకి కాలుతుందా అన్న ఇది ఉంటే కొంచెం గరిటెతోటి కలుపుకోండి. నేను కొంచెం కొంచెంగా పొడి పిండిని ఇలాగా వాటర్ మీదకి వేసుకుంటూ ఇట్లా కలిపేస్తున్నాను. మనం ఎక్కువ ఒకేసారి ఎక్కువ నీళ్ళని అయితే పోసేసుకోవద్దండి, కొంచెం కొంచెంగానే వాటర్ని కలుపుకుంటూ పిండిని మాత్రం వీలైనంత పొడిగానే కలుపుకోవాలండి. మరీ ముద్ద ముద్దగా తడి తడిగా అయితే తడుపుకోవద్దు పిండిని, కొంచెం మనకి పొడి పొడిగానే ఉండాలన్నమాట. చూపిస్తాను చూడండి, ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళనైతే పోసుకుంటూ మనకి పిండి అనేది మనం చేతితోటి పిసికామంటే ముద్ద కట్టేట్టు ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వాటర్ని ఏమి తడిపేసుకోవద్దు అనమాట. అలా తడిపేస్తే కొందికి మనకి చెక్కలు కాలడం అనేది లేట్ అవుతుంది. అలాగే మనకి తయారు చేసేటువంటి పూరి ప్రెస్ ఉంటుంది కదా, ఆ కవర్ కూడా అంటుకుపోతాయి అన్నమాట, రావు. అందుకని చెప్పేసి చెక్కల్ని ఎప్పుడైనా సరే వీలైనంత పొడి పొడిగానే కలుపుకోవాలండి. అంటే మనం పిండి తీసుకొని ఇట్లా ముద్ద చేసామంటే చక్కగా మనకి ముద్ద అనేది కట్టాలన్నమాట. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని మాత్రం తడి ఆరిపో ఆరిపోనీయకుండా కొంచెం క్లాత్ని ఏదైనా కప్పేసి ఉంచుకోండి. కొంచెం పిండిని మాత్రం కొన్ని ముద్దలు ముద్దలుగా ఇలా కలుపుకోండి. కొన్ని బాల్స్ని అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని నేను ఇలా పూరి ప్రెస్ మీద ఆయిల్ కవర్ని వేసి చేస్తున్నానండి. మీరు పూరి ప్రెస్ లేకపోయినా కానీ మనకి లోటాలు కానీ ఏదైనా బాక్స్ కానీ ఉంటుంది చూసారా, ప్లాట్గా ఉండేది అడుగు భాగం, ఆ బాక్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలాగ మనం చూడండి చక్కగా ప్రెస్ చేసినప్పుడు ఎంత చక్కగా అయితే వచ్చింది చూసారా, మంచి షేప్లో వచ్చింది. ఎక్కువ మందం కాకుండా పలుచుగా కాకుండా ఇలాగ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకొని ప్లేట్ మీద కానీ లేదంటే ఇలాగ న్యూస్ పేపర్ మీద కానీ వేసి పెట్టుకొని మనము ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా కొన్ని అయితే చేసి పెట్టాను న్యూస్ పేపర్ మీద, అలాగే ప్లేట్లో కొన్ని అయితే చేసి పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీద టర్న్ చేసుకొని మనము ఒత్తి పెట్టుకున్నటువంటి చెక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ విధంగా ఆయిల్లోనికి అయితే వేసుకోవాలండి. ఇవి ఒకదాని మీద ఒకటి అంటుకున్నా కానీ ఏమి అంటుకోవండి, చక్కగా మనకి ఆయిల్లో కాలినప్పుడు విడిపోతాయి అన్నమాట. ఇలాగ ఆయిల్లోనికి పట్టినన్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవచ్చు. మనవి అతుకుపోతాయి అన్న భయం ఏమి ఉండదండి. మనకి కాలిన తర్వాత చక్కగా విడిగా అయితే వస్తాయి. స్టవ్ మంటని మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టామంటే మనకి మాడిపోతాయి, మనకి చెక్కలు అనేవి బాగా వేగమన్నమాట. అందుకని ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్ మీద బాగా కాగనివ్వండి. ఈ చెక్కలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీదకి పెట్టుకొని చక్కగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించామనుకోండి, మనకి ఇవి ఆరిన తర్వాత ఇంకొంచెం కలర్ అనేవి వస్తాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము చక్కగా వేగిపోయాయి కదా, ఈ కలర్లో వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసి మనం ఒక ప్లేట్లోనికి అయితే వేసేసుకుందాము. ఇలాగా వేసేసుకున్న తర్వాత మిగిలినటువంటి చెక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఆయిల్లోనికి వేసి రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇలాగా ఇవి వేగేలోగా మళ్ళీ మనం ఇంకొక బ్యాచ్ని అయితే చక్కగా ఒత్తి పెట్టుకోవచ్చు అనమాట. ఇవి వేగేలోగా స్టవ్ మంటని మాత్రం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా కాల్చుకోండి. ఓకే అండి, చూస్తారు కదా ఎంత సింపుల్గా మనం చక్కగా ఈ చెక్కలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఫెస్టివల్స్ అప్పుడైనా సరే, లేదంటే మనకి ఈవినింగ్ స్నాక్స్ కోసమైనా సరే ఇలా ప్రిపేర్ చేసి ఒక డబ్బాల్లో పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా మనకి స్నాక్స్ లాగా ఇవి తినొచ్చండి. టీ టైమ్ స్నాక్స్ లాగా కూడా చక్కగా తినొచ్చు. మనకి పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్కి చక్కగా పెట్టి పంపించవచ్చండి. ఓకే అండి, ఇంక ఇప్పుడు కూడా కాలిపోయాయి కదా, వీటిని కూడా మనం ఆయిల్లో నుంచి అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. అలాగే పిండి చూడండి మనకి పొడిగా అనిపించింది అనుకోండి, ఆ పిండిని కొంచెం వాటర్ అయితే చల్లుకొని ఇలాగ కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కొంచెంగా పిండి ముద్దలను చేసుకుంటూ ఇలాగ మనం చెక్కలను అయితే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓకే అండి, చూసారు కదా మనం పప్పు చెక్కలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. నేను తీసుకున్న రెండు కేజీల పిండి కాను రెండు గిన్నెల నిండుగా బేషన్ల నిండుగా అయితే చక్కగా పప్పుల చెక్కలు అయితే వచ్చాయండి. రెండు వందలకు పైగానే వచ్చాయి నాకు. చాలా కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నాయి. నేను ఆయిల్ కూడా వేస్ట్ చేయలేదు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ పప్పు చెక్కల వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేసి ఫాలో అవుతండి. Thanks for watching our video.